హలో, నమస్తే అండి. ఈ వీడియో చూస్తున్న అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో తీసింది నందలూరు అన్నమయ్య జిల్లా రాజంపేట దగ్గర వెంకటరమణ స్వామి గుడిలో వైకుంఠ ఏకాదశి రోజు చాలా బాగా డెకరేషన్ చేశారు. గుడి లోపలికి పోయేటప్పుడు చూడండి, ఇలాంటి డెకరేషన్ చేశారు. వెంకటరమణ స్వామి నందలూరు. ఇప్పుడు గుడి ఎంట్రన్స్లో చూడండి, చాలా విగ్రహాలు పెట్టారు. విగ్రహాలు అంటే వెంకటరమణ స్వామి కాదు, వినాయకుడి ద్వారము, కొన్ని కొన్ని ద్వారాలు లోపలికి పోయేటికి వినాయకునిది, ఈశ్వరుడు, అన్ని విగ్రహాలు పెట్టినారు. ఆంజనేయ స్వామిది, నరసింహస్వామిది, అలా సుబ్రహ్మణ్యం స్వామిది అన్నీ పెట్టారు విగ్రహాలు. అట్లా వైకుంఠ ద్వారాల మాదిరిగా లోపలికి చాలా అద్భుతమైన కృష్ణునిది చాలా అద్భుతంగా ఉన్నది వీడియో. వీడియో తీశాను కానీ ఎక్కువ తీసేకి కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు అబ్జెక్షన్ చెప్పారు, తీయకూడదు బాబు అనేసి. నేను వాటికి తీసుకుంటా పోయాను. గుడి దేవుని గుడి.